హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రైతన్నలు 2025 నుంచి 2026 సంవత్సరం ఎవరైతే పత్తి వేసుకోవాలనుకుంటున్నారో, సో మీకైతే లాంగ్ డ్యూరేషన్లో వచ్చేసి మంచి విత్తనం అయితే తీసుకొచ్చానండి. ఆల్రెడీ ఈ విత్తనం కూడా మనం అయితే గతంలో అయితే వేసాం, మళ్ళీ ఈ సంవత్సరం అయితే వేస్తున్నాం. కాబట్టి ఈ విత్తనం గురించి మన రైతన్నలకు చెప్పాలనే ఉద్దేశంతో మనం అయితే చేయడం అయితే జరుగుతుంది ఈ వీడియో. ఎందుకంటే మంచి విత్తనాలు మన రైతులైతే చెప్తే బాగుంటుంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే మిర్చి వేసిన రైతులు చాలా అయితే ఇబ్బంది అయితే పడుతున్నారండి. మార్కెట్లో సరైన ధర లేకపోతే ఈసారి మన పత్తికైనా మంచి ధర వస్తుందేమో అని ఆశతో చాలా మంది ఈ సంవత్సరం అయితే పత్తి అయితే వేస్తున్నారు. కాబట్టి మనమైతే పత్తిలో వచ్చేసి మంచి విత్తనం గురించి మాట్లాడదాం. అసలు మనం తీసుకున్న ఈ రోజు విత్తనం గురించి మీకు అయితే చెప్పాలనే ఉద్దేశంతో మాత్రం అయితే వీడియో అయితే చేస్తున్నాను. అలాగే మన చిన్న ఛానల్ అయినా సరే మీరు ఎంతో సపోర్ట్ అయితే ఇస్తున్నారు లాస్ట్ ఇయర్ నుంచి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకైతే మంచి వెరైటీ అయితే చెప్తాను. అదేవిధంగా వచ్చేసి మన పై మందులు అలాగే కింద మందులు ఏమి వేస్తే బాగుంటుంది అన్ని విషయాలు వచ్చేసి మన ఛానల్ ద్వారా వచ్చేసి మన రైతులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ రోజున వచ్చేసి కొంచెం ఎవరైతే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో అయితే మీరైతే జాయిన్ అవ్వండి. సో లింక్ వచ్చేసి మన వీడియో కింద లింక్ అయితే ఉంటుంది. అలాగే మన ఫోన్ నెంబర్ కూడా మన డిస్ప్లే అయితే ఇస్తున్నాం, దానిపైన క్లిక్ చేసి మీరైతే జాయిన్ అయితే అవ్వచ్చు. ఓకేనా? సో ఈ రోజున వచ్చేసి మనమైతే మీరైతే ప్యాకెట్ అయితే చూడొచ్చు అండి, కోమలి. సో మీరైతే ఆద్య సీడ్ వచ్చేసి మనమైతే కోమలి అనే వెరైటీ అయితే తీసుకొచ్చామండి. ఆల్రెడీ మనమైతే గతంలో అయితే వేయడం అయితే జరిగింది. ఈ సంవత్సరం మళ్ళీ ఒక్కసారి బాగుంది కాబట్టి మనమైతే ఈ సీడ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ సీడ్లో వచ్చేసి మంచి ఏదైనా ఉందంటే కాయ వచ్చేసి మనకైతే పెద్దగా అయితే వస్తుంది. అదేవిధంగా వచ్చేసి పికిల్స్ ఏదైతే ఉందో మనం తీసేటప్పుడు చాలా ఈజీగా తొందరగా అయితే వస్తుంది. అదేవిధంగా చూసుకుంటే మనకి దీంట్లో వచ్చేసి రైతులకు వచ్చేసి తక్కువ పెట్టుబడిలోనే అధిక లాభాలు అయితే వస్తుందండి. ఎకరానికి 15 క్వింటాల పైన దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి ఈ వెరైటీ అనేది మనం వేసుకుంటే మాత్రం మనకైతే దాదాపు మంచిగా ఉంటుంది. ఎందుకంటే గతంలో చాలా షార్ట్ డ్యూరేషన్లో మన సీడ్ అయితే చెప్పాం కదా, ఇప్పుడు వచ్చేసి లాంగ్ డ్యూరేషన్లో మొదటిసారిగా మనమైతే కోమలి విత్తనం అయితే చెప్తున్నాం. కాబట్టి ఈసారి మనమైతే ఈ ఒక ఎకరాన్ని అయితే వేసి చూస్తున్నాం. మీరు కూడా ఒక్కసారి ఎకరానికి అయితే వేసి చూడండి. ఈ సీడ్లో వచ్చేసి మనమైతే తక్కువ పెట్టుబడులు ఏ విధంగా అంటే కింద వచ్చేసి ఎకరానికి ఒక 4 గంటల మందు వేస్తే సరిపోతుంది. అలాగే మనకైతే పైన మందులు వచ్చేసి మనమైతే ఒక 3 సార్లు లేదా 4 సార్లు వేసుకుని సరిపోతుంది. అలాగే ఈ ఏదైతే విత్తనం అయితే ఉందో ఏ నేలకైనా సరే మన నీళ్ళు ఉన్నా లేకున్నా సరే ఆ నేలలో వచ్చేసి మనకైతే మంచిగా అయితే పండుతుంది. అలాగే మనకి ఈ చౌడు భూమి అని అంటాం కదా, సో చౌడు భూమి కానీ ఇద్దాం ఊటపడే భూములు ఉంటాయి కదా, వాటిలో కూడా వచ్చేసి మనమైతే ఈ విత్తనం వేసుకుంటే మనకైతే మంచిగా అయితే ఉంటుంది. అలాగే ఈ మధ్యకాలంలో మన రైతన్నలు వచ్చేసి బోధపతి అనేవి వేస్తున్నారు కదా, దాంట్లో కూడా మనమైతే ఈ విత్తనం దగ్గర దగ్గర వేసుకుంటే మినిమంగా 15 క్వింటాల వరకు అయితే దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి రైతన్నలు మీరు ఒకవేళ ఈ సంవత్సరం పత్తి వేసుకోవాలనుకుంటే మాత్రం ఒక ఎకరానికి మీరైతే కోమలి అనే వెరైటీ అయితే ట్రై అయితే చేయండి. ఒకవేళ మీకు దగ్గరలో దొరకకపోతే మన వాట్సాప్ నెంబర్ మీరైతే కాంటాక్ట్ అయితే ఈ సీడ్ ఎక్కడ దొరుకుతుంది, అలాగే మీకు కావాలనుకుంటే మాత్రం మనం కార్గో సర్వీస్ ద్వారా పంపడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతులకి మంచి సీడ్ అందియాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి కోమలి సీడ్ మీరు కూడా వేసుకొని మీకైతే మంచి లాభం అయితే ఉంటుంది. ఆల్రెడీ మనం అయితే వేస్తున్నాం కాబట్టి వేసేటప్పుడు కూడా మీకైతే నేను వీడియో తీసి మరీ చూపిస్తాను. కాబట్టి కంపల్సరీ మన ఛానల్ అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి. సో ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే సీడ్లో మంచి సీడ్ల గురించి మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. కోమల సీడ్ వచ్చేసి మనమైతే ఎక్కడైనా ఒకవేళ మన ఖమ్మంలో కానీ కొత్తగూడెంలో కానీ వరంగల్ సైడ్లో ఎక్కడ దొరికినా సరే తీసుకోండి. ఒకవేళ దొరకకపోతే మాత్రం మీరైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. సో మీరు ఆద్య నుంచి వచ్చేసి కోమలి వెరైటీ అండి, మీరైతే మళ్ళీ వేరే దాని నుంచి తీసుకోకండి, కోమలి వెరైటీ తీసుకోండి. అలాగే దీనిపైన వచ్చేసి మీరు లాట్ నెంబర్ కూడా చెక్ చేసుకోవచ్చు మనకి ఏ విధంగా ఉన్నాయి, ఓకేనా. సో ఈ రోజు వచ్చేసి మీకైతే మంచి విత్తనం అయితే చెప్పాను కాబట్టి వీడియో అనేది ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేసి మన VS Rythu Nestham channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.